Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యమును వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియచేస్తున్నాము. దేవాది దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప కృపను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. అలాగే మరి ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. అంతేకాకుండా మరి ఈరోజు మీరు చేస్తున్న ప్రతి పనిని దేవుడు ఆశీర్వదించునుగాక. మీరు వెళ్ళు ప్రతి చోట్ల దేవుడు తన యొక్క కాపుదల అనుగ్రహించి తన కృపను దయచేసి నడిపించునుగాక. అలాగే మీరు మాకు తెలియచేస్తున్న ప్రతి ప్రార్థనాంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మీరు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఆరవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో మనుషులు వారికి ఉన్నటువంటి ఆస్తిని బట్టి, అందచందాలను బట్టి, చదువును బట్టి, ఉద్యోగాన్ని బట్టి, మరి బలగాన్ని బట్టి, బంధువులను బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అతిశయించేవారిగా ఉంటున్నారండి. కానీ వారికి తెలియనటువంటి విషయం ఏమిటంటే, వారు మర్చిపోయినటువంటి విషయం ఏమిటంటే, అవి ఏవి కూడా శాశ్వతము కాదు. మనల్ని మరణ పడకల మీద నుంచి మన డబ్బు మనలను తప్పించదండి, ఉద్యోగము నిన్ను తప్పించదు. దావీదు రాజైనప్పటికీ అతడికి ఎంతో ఆస్తి ఉంది, అంతస్తుంది, డబ్బుంది, హోదా ఉంది, మరి రాజు కాబట్టి గౌరవం ఉంది. దావీదును చూసి అందరూ భయపడేవారు. ఎందుకు భయపడేవారో తెలుసా? దావీదుకి మనుషులు సహాయంగా లేరు. దావీదుకి ఎవరు సహాయంగా ఉన్నారంటే సమస్తాన్ని సృష్టించిన దేవాతి దేవుడు దావీదుకి సహాయంగా ఉన్నాడు. కాబట్టి శత్రు రాజ్యాలందరూ కూడా దావీదుకి భయపడేవారండి. దావీదుకి కుటుంబము అన్నీ ఉన్నా కూడా దావీదు వాటి వేటి యందు కూడా సంతోషించలేదు. అతన్ని దేవుణ్ణి స్తుతించడంలోనే సంతోషంని కలిగి ఉన్నాడు. అతని స్నేహితులే కానీ బంధువులే కానీ ఒకానొక సమయంలో అందరూ కూడా దావీదుని చంపాలని, సంహరించాలని అతనికి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళే. అయితే దావీదు అటువంటి పరిస్థితుల్లో కూడా తనకున్న ఆస్తి మీదో, బలగం మీదో, అంతస్తు మీదో ఆధారపడలేదు. కేవలము ఒక దేవాది దేవుని మీద ఆధారపడ్డాడు. ఆయన్నే ఆనుకున్నాడు, ధైర్యము కలిగి ఉన్నాడు. కాబట్టి అతనికి ఎదురైన శత్రు భయములన్నిటిలో నుంచి కూడా దేవుడు దావీదును తప్పించి విజయమును, జయమును అనుగ్రహించాలి. కాబట్టి మనము కూడా దావీదు వలె యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకోవాలి. మనం ఎన్నో మారులు గుండె చెదిరిపోయినటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి మన జీవితాల్లో. ఏమి చెయ్యాలో తెలియక, ఎలాగ సమస్యల నుంచి బయటపడాలో తెలియక, మరి ఎలాగ ఇబ్బందులను ఎదుర్కోవాలో తెలియక దిగులు పడిపోయి వేదన పడుచు నలిగిపోయినటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఎన్నో ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మనం ఎక్కువగా ఎవరి వైపు చూస్తామంటే మన బంధువుల వైపు చూస్తాం. వాళ్ళు ఏమన్నా నాకు సహాయం చేస్తారని, లేకపోతే రక్త సంబంధికుల వైపు, మరి ఇతర చుట్టుపక్కల ఉంటున్న వారి వైపు చూస్తాము. కానీ మన దేవాతి దేవుని వైపు మనము చూడము, ఆయన మనము ఆశ్రయించము. దావీదు అంటున్నాడు కదా, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని. యెహోవా దేవాతి దేవుడు మనల్ని సృజించిన సృష్టికర్త, ఆయనకి సమస్తము సాధ్యమే. మనుషులు మనలను ఒకానొక సమయంలో చెయ్యి విడిచిపెట్టవచ్చు, కానీ ఆయన మాత్రము ఎప్పటికీ కూడా మన చేతిని విడిచిపెట్టనటువంటి దేవుడు. మరి దావీదు గొర్రెలు కాస్తున్నప్పుడు ఒకసారి ఎలుగుబంటి, ఒకసారి సింహము మరి అతని దగ్గర ఉన్నటువంటి పిల్లల్ని ఎత్తుకెళ్ళాలని చూసినప్పుడు మరి దావీదు ఏం చేశాడంటే భయపడకోకుండా, ఆ సింహానికి ఎలుగుబంటికి భయపడకుండా ధైర్యముగా ఆ గొర్రె పిల్లలను వాటి నోటి నుండి రక్షించాడండి, కాపాడండి. అంత ధైర్యము దావీదుకి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడే కదా దావీదుకి ధైర్యాన్ని అనుగ్రహించింది. అంతేకాకుండా మరి గొలియాతుని చూసి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయపడిపోతున్నాడు. అతడు అంత ఎత్తున్నాడు, ఆజానుబాహుడల్లే ఉన్నాడు, ఇతడిని ఎవరు సంహరిస్తారని మరి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో దావీదు అంటున్నాడు కదా, ధైర్యము తెచ్చుకొని అక్కడికి వెళ్ళి యుద్ధ భూమిలోనికి వెళ్ళి ఆ గొలియాతుని చంపి మరి దేవుని నామ మహిమ కొరకు నిలబడ్డాడండి. మరి దావీదుకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిని బట్టి దావీదు ధైర్యం కలిగి ఉన్నాడంటే దేవాతి దేవుని బట్టి దావీదు ధైర్యం కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో గొలియాతు లాంటి సమస్యలు నీ ముందు ఎన్ని ఉన్నా సరే, మరి దావీదు ఏ విధంగా అయితే దేవుణ్ణి బట్టి ధైర్యము కలిగి ఉన్నాడో నువ్వు కూడా దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని కలిగి ఉండు. ఆయన యొక్క వాక్యమును చేతపట్టుకుని ప్రార్థన చేయి. అది ఎలాంటి సమస్య అయినా, గొల్యాతు లాంటి ఎంత పెద్ద ఇబ్బంది అయినా సరే దేవుడు వాటన్నిటిలో నుంచి నీకు విజయమును జయమును అనుగ్రహిస్తాడు. అనుగ్రహించి ఆ పరిస్థితిలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడండి. ఆయన ఆశ్రయించి వారికి ఏ మేలు కూడా కుదురు కొదువుగా ఉండదు. కాబట్టి నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితిని భయపడు బట్టి భయపడుతున్నావా, దిగులు చెందుతున్నావా, వేదన పడుతున్నావా? భయపడవద్దు, దిగులు చెందవద్దండి. దేవుణ్ణి బట్టి ధైర్యము కలిగి ఉందాం. నన్ను ఎవరు బలపరుస్తారని చెప్పి బాధపడుతున్నావా? దేవుని యొక్క వాక్యం మనల్ని బలపరుస్తుంది. అంతకన్నా శ్రేష్టమైనది ఈ లోకంలో ఏముందండి? మనుషులు మాట ఇస్తారు, కానీ ఒకానొక సమయంలో వాళ్ళు వదిలిపెట్టేస్తారు. కానీ దేవుని మాట సత్యమైనది, దేవుని మాట జీవమైనది. ఆయన మాట ద్వారా ఎన్నో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు జరుగుతాయి మన జీవితంలో. కాబట్టి దేవుని యొక్క వాక్యంను బట్టి, దేవాతి దేవుని బట్టి మనము కూడా దావీదు వలె మన జీవితంలో ధైర్యంను కలిగి ఉందాము. దేవాతి దేవునికి ధైర్యం కలిగి మనము ప్రార్థిస్తే దావీదుని అతను కలిగినటువంటి శత్రు భయములన్నిటిలో నుంచి విడిపించి తప్పించి నడిపించిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శోధన, వేదన, బాధ, అది భయంకరమైనటువంటి ఎలాంటి సమస్య అయినా, అనారోగ్య పరిస్థితులే కావచ్చు, అప్పుల సమస్యలే కావచ్చు, మరి బిడ్డలు లేక బాధపడుతున్న పరిస్థితుల్లో నేను ఉండవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయినా వాటన్నిటిలో నుంచి కూడా నిన్ను తప్పించి నీకు జయమును విజయమును అనుగ్రహించి తన కృపతో నింపడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా దావీదు వలె దేవుని గురించి ధైర్యము కలిగి దేవుని సన్నిధిలో ఎదిగే వారంగా, దేవుణ్ణి బట్టి బలమును పొందుకునే వారంగా ఉందాము. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమ పూర్ణుడా, శ్రేష్టమైన కృప కలిగిన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అవును దేవా, ఇన్ని రోజులు మేము మా చుట్టుపక్కల ఉంటున్న మనుషులను బట్టి, మా బంధువులను బట్టి, మాకున్న అందాన్ని, ఆస్తిని, డబ్బును బట్టి, వాటిని బట్టి ధైర్యం కలిగి ఉన్నాము. కానీ అవి ఏవి కూడా మా అక్కరలో తండ్రి మాకు ధైర్యాన్ని ఇవ్వలేదు దేవా. అయా, నీ వాక్యం మాతో మాట్లాడుతుంది. దావీదు నీ యందే ధైర్యము తెచ్చుకున్నాడు. మేము కూడా నీ యందే ధైర్యము తెచ్చుకొని మీ యొక్క వాక్యంను మా హృదయంలో ఉంచుకొని ప్రతి ఒక్క సమస్యను, ప్రతి ఒక్క శోధనను, ఇరుకుని ఇబ్బందును ఎదుర్కొనే శక్తిని, బలమును మా అందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో గొప్ప మేలులను, ఆశీర్వాదకరమైనటువంటి క్రియలను జరిగించి వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఇబ్బందులన్నింటిలో నుంచి తప్పించి జయమును విజయమును అనుగ్రహించి మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టుకుని నీ యొక్క నామంనికే మహిమా ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన ఎడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయ్యుండి నడిపించు.